Gundala S B న్యూస్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు నవంబరు రెండు ఆదివారం. వివరాల్లోకి వెళ్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల కేంద్రంలో నుండి మణుగూరు ప్రాంతానికి ప్రజలు ప్రయాణించాలంటే రహదారికి అడుగడుగున ఆటంకాలు. దీనికి కారణం వర్షం వచ్చిందంటే ప్రయాణికులకు అష్టకష్టాలు. ప్రజలు కష్టాలు రాకుండా ఉండాలంటే సంబంధిత అధికారులు, ప్రభుత్వ పాలకులు ప్రస్తుతం బస్సు నడపాలంటే రోడ్డుపై ఉన్న నీటి గుంటలు, కాలువలు, రహదారి వెంబడి మోరీల దగ్గర సైడ్ కట్టింగ్స్కి మొరుం పోసి ప్రస్తుతానికి బస్సు నడిపించాలని, వర్షం పూర్తిగా తగ్గిన తర్వాత పర్మనెంట్ రహదారి ఏర్పాటు చేయాలని ప్రయాణికుల ఆవేదన. అది మాత్రమే కాదు, గుండాల నుండి వెంకటాపూర్ రహదారి ఇరువైపులా పిచ్చి చెట్లు, ట్రాక్టర్ ఎదురుగా వస్తే ఒక బైకరు తప్పుకోవాలంటే ప్రాణాలతో చెలగాటమాడినట్టుగా ఉంటుంది. అది వెళ్ళాక గాలి పీల్చుకోవడం జరుగుతుంది. ఈ రోడ్డు పరిస్థితి మీరే విజువల్స్లో చూడండి, మీకు అర్థమవుతుంది. ప్రయాణికుల కష్టాలు, ఇంత దారుణమైన పరిస్థితికి కారణం ఎవరు? మీరే ఆలోచించండి. ఎస్బీ న్యూస్ ఛానల్ ద్వారా ప్రజల పక్షాన అధికారులకు, పాలకులకు తెలపడం జరుగుతుంది. వెంటనే స్పందించి ప్రయాణికుల కష్టాలు తీర్చండి. ఇది వీరాపూర్ దగ్గర ఉన్నటువంటి ఈ కల్వర్టు, ఈ యొక్క మోరి దగ్గర పేరుకుపోయినటువంటి బురద, ఈ తుఫాను తుఫాను కారణంగా ఇది జరగడం వల్ల ఈ మణుగూరు బస్సు అనేది కూడా రాకుండా ఉండడం జరుగుతుంది. దీ మణుగూరు బస్సు యొక్క వచ్చేటట్టు చేయాలంటే ఈ యొక్క రోడ్డు ఇక్కడ ఉన్నటువంటి దాన్ని కల్వర్టును వెంటనే దీన్ని దీనిలో మొరుము పోసి బస్సు నడిచే విధంగా, ప్రజెంట్ నడిచే విధంగా చేసినట్లయితే దీనికి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, దీనికి సంబంధించినటువంటి పాలక వర్గం కావచ్చు, దీన్ని త్వరగా ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే దీన్ని త్వరగా దీన్ని పర్యవేక్షణ చేసి గుండాలకు వచ్చేటటువంటి బస్సు వచ్చేలాగా దీన్ని త్వరగా దీన్ని కంప్లీట్ చేసేలాగా ప్రజలు కోరుకుంటున్నారు.